తొందరేమొద్దు అని ఐదుగురు ఉన్న యాభై మంది వంద మంది కూడా రోడ్డు మొత్తం వస్తే ఎంత తక్కువ ఉంటుంది దూరం కనిపిస్తుందా కాబట్టి జర దయచేసి అర్థం చేసుకోవాలి శ్రీ కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ విజయ దుందుని మోగిస్తూ విజయ సంకల్ప యాత్ర నిర్వహిస్తుంది ఫామ్ హౌస్ లో పండబెట్టిన హీరో కేసీఆర్ కేవీఆర్ ఆయనే కాదు ఇప్పుడు నేను ముఖ్యమంత్రిని నేను హీరో అని చెప్పుకుంటున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కామారెడ్డి వస్తే కామారెడ్డి పులి నుంచి తరిమి కొట్టిన పులి ఈ సభకి ముఖ్య అతిథిగా వచ్చిన కేవీఆర్ అన్నకి వెంకటరెడ్డి గారికి మరియు సభ అధ్యక్షులు అలాంటి పెద్దలందరికీ నమస్కారం చెప్తూ రెండు విషయాలు కామారెడ్డిలో ఇద్దరు ముఖ్యమంత్రులు ఎవరు ఎవరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఓడగొట్టారు అక్కడ ఉన్న ప్రజలు ఐదు సంవత్సరాలుగా కష్టంలో సుఖంలో నాతోనే ఉంటుండే మా అన్న మా తమ్ముడు మా కొడుకు మా ఇంట్లో అనుకొని ఇవాళ నన్ను గెలిపించిన కామారెడ్డి ప్రజల ఆలోచన విధానం ఒక్కసారి ఆలోచించండి అన్న కార్యకర్తలు అనుకుంటే ప్రజల్లో మార్పు తొందరగా వస్తుంది ప్రజలు ఆలోచిస్తారు ప్రజల్లో రాజకీయ నాయకులు అనుకుంటేనే లంగలు అనుకుంటున్నారు రాజకీయ నాయకుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు నరేంద్ర మోడీ గారి లాగా ఉంటాం మేము నలుగురికి సాయం చేస్తాం తప్ప ఎవరి రూపాయి మేము అని చెప్పి చెప్పగలిగిన రోజు నారాయణ కేడ్ లో నెక్స్ట్ టైం ఎమ్మెల్యే గెలుస్తామని చెప్తున్నా అన్నా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి డెబ్బై వేల మెజార్టీకి దగ్గర ఇది నారాయణ కేడ్ లో నేను చెప్తున్నా ఇదే సెంటర్ లో బిజెపికి పార్లమెంటుకు ఈ ఈ జైరాబాద్ పార్లమెంట్ లో నారాయణ కేడు నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా మీ అందరికి ధన్యవాదాలు చెప్తూ మరొక్కసారి ఆలోచించండి మీ నియోజకవర్గం గురించి చెప్పిన ఈ రాష్ట్ర పరిస్థితి గురించి చెప్పిన ఈ దేశ పరిస్థితి గురించి చెప్పిన వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందే దేశం అని చెప్తున్నా అభివృద్ధి చెందే దేశం అంటే మన దగ్గర ఉన్నటువంటి చదువుకున్న వ్యక్తులు చదువుకున్న వ్యక్తులు విదేశాల్లో పనిచేస్తున్న వాళ్ళను రానున్న ఐదేళ్ల కాలంలో రెట్టింపు జీతంతో వాళ్ళనే వచ్చి ఇక్కడ పని చేయించుకోవడం కాకుండా విదేశీల పిల్లలు కూడా వచ్చి భారతదేశంలో ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది అదే వికసిత భారత్ అని చెప్తున్నాం అన్నా మనం బయట పోవడం కాదు మన దగ్గర జీతం అది ఎలిజిబుల్ అండి మరి రేషన్ కార్డు పెడుతున్నారు గత ప్రభుత్వం రేషన్ కార్డు ఇంకొక పది సంవత్సరాలు అప్పుడు పుట్టిన పిల్లవాడు ఇప్పుడు పదకొండేళ్ళకి వచ్చింది అప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళ ఏళ్ళ పిల్లాడు ఇప్పుడు ఇరవై ఆరు ఏళ్ళకి వచ్చింది అప్పుడు పెళ్లి చేసుకున్న ఆయనకు ఇప్పుడు పదకొండేళ్ళ పిల్లగాళ్ళు ఉండరు ఆయన రేషన్ కార్డు లేదు కానీ ఇప్పుడు ఆ రేషన్ కార్డు లింక్ పెడుతున్నారు అనదమైపోయి మూడింగ్ అయితే ఒక్కదానికే ఇలా గ్రోత్ వచ్చే పరిస్థితి లేదు ఇది అప్పుడేమో ఏ కండిషన్ లేదు ఇప్పుడేమో అన్ని కండిషన్ అప్పుడేమో అన్ని ఉచితాలు ఇప్పుడేమో మొత్తం అది లాభం అందరికి భారం ఇది కాంగ్రెస్ స్కీములు చేస్తున్నారు ఇవాళ ఇప్పటికి కూడా రెండు లక్షల కోట్ల రావాలైన స్కీములు నెరవేర్చాలండి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం త ముఖ్యమంత్రి చేసిన అప్పు ఏడు లక్షలని చెప్పిన కొత్త ముఖ్యమంత్రి ఇవాళ ఆయన ఇంకో రెండు లక్షల అప్పు చేస్తే తప్ప తొమ్మిది లక్షల కోట్లు అప్పు అయితే ఈ జరుగుతాయి కానీ అభివృద్ధి మాత్రం ఇది పరిస్థితి అమ్మా ఇది రాష్ట్ర పరిస్థితి నేను దేశ పరిస్థితి ఎంత నరేంద్ర మోడీ గారు ఉన్నారు మరొక కట్టించి అది కేంద్ర ప్రభుత్వం ఇంట్లో బియ్యం వస్తున్నాయి అది కేంద్ర ప్రభుత్వం ఇవాళ క్రీడా ప్రాంగణం ఇవాళ కోతుల వలం ఇవాళ వైకుంఠ ధామం ఇవాళ బట్టిండాలు ఇవన్న ప్రకృతి వనం ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చారు అలాగే ఎల్ఈడి లైట్లు ఆ రోడ్లు ఆ పట్టణ రోడ్లు ఆ చెట్లు చెట్ల చుట్టూ కంచె ఆ కంచె నీరు వచ్చే ట్రాక్టర్ ట్యాంకర్ దాని గురించే భూతి మన చెత్త తీసుకుపోయే ట్రాని ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు వచ్చారు అమ్మ మరి ఇంట్లో ఉన్న తిని పడేసిన రాత్రి మిగిలిన చెత్తను బయట వేస్తే స్వచ్ఛ భారత్ ప్రాబ్లం అని ట్రాక్టర్ల చెత్తం తీసుకుపోయే పరిస్థితికి తీసుకొచ్చింది కానీ ఇవన్నీ చేసిన నరేంద్ర మోడీ గారు ఎక్కడైనా ఒక్క చిన్న తప్పు చేసినా పదమూడేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉన్నాడు రాబోయే ఐదు సంవత్సరాలు నాలుగు వందల సీట్లతోని ప్రధానమంత్రి కాబోతున్నాడు ఇటువంటి నరేంద్ర మోడీ గారికి ఆవర్తించేంత మరకలేదు ప్రభుత్వం ఇప్పుడే రైస్ మిల్లర్లు ఇమ్మడా రియల్ ఎస్టేట్ బిల్డింగ్ హైదరాబాద్ ఆవు ఉన్నారు పక్కన మంత్రి మీకు సంబంధించిన ఎప్పుడు నంబర్ వన్ నంబర్ టూ ఉంటారు కానీ ఆయన చేసిన ఆందోళన ఏమీ లేదు ఇది కాంగ్రెస్ పరిస్థితి దేశంలో వచ్చేది లేదు సచ్చేది లేదు తిరిగి వచ్చేది నరేంద్ర మోడీ గారు కాబట్టి మీరు ఆలోచించే నిర్ణయం ఒక్కడే నేను అనేది ఉచితాలు ఇంతవరకు ఎవరికి వారి అంతాలు గాని నా సింటోడికి కూడా ఉచితాలు అందితే అది అన్యాయం అని చెప్తున్నా తినాల్సినోడికి తినాలి గాని భవిష్యనోడు తింటే తప్పు అని చెప్తున్నా అవసరం ఉన్న వ్యక్తికి సూదియాలి గాని అనారోగ్యం లేదని కూడా ఉత్త వస్తుంది కదా అని పొక్క ఓడిపించుకుంటే ఉన్నీ తూట్లే తప్ప ఏమి లాభం లేదు పరిస్థితి ఉచితం ఉచితం అనే కానీ తింటుండు నాదం నేను కూడా తింటా అంటే అన్నా నాకు ఇప్పటికి రేషన్ కార్డు కూడా లేదు నేను నిజమే చెప్తున్నా ఏది ఉన్నా ఒక పద్ధతి ప్రకారం ఉండాలా కానీ ఇవాళ ఎవరైనా సరే ఉచితం అంటే అవసరం ఉన్నటువంటి వ్యక్తికి నిజంగా ఆపదలు ఉన్నటువంటి వ్యక్తికి చెడ్డాలి తప్ప ప్రతి ఒక్కరికి కూడా ఉచితాలే ఆలోచనలు అయిపోయినాయి ప్రజల్ని పిచ్చులం చేస్తున్నాం అనుకుంటున్నారు ప్రజలు కూడా ఏం ఆలోచిస్తున్నారు అందరు దొంగలు నిలబడ్డారు ఇన్న మంచి దొంగ దొంగకేద్దామని వేస్తారు తప్ప మంచోడికైతే వస్తలేరు ఇది నిజం అన్న భారతీయ జనతా పార్టీ క్యారెక్టర్ తెలియకుంటే ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఎస్కేఎస్ ఫ్లై టీవీ